హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. చేపల పులుసు టూ కేజీ అయితే తీసుకున్నాము, కానీ ఫిష్ ఫ్రై కోసమని వేరేగా పెట్టాను. ఇవైతే చేపల పులుసు కోసం. చేపల పులుసులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి, కొబ్బరి, చింతపండు, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫిష్ ఫ్రై వచ్చేసి వీడియోలో ఆల్రెడీ పెట్టేసే ఉందండి, అందుకని ఇప్పుడైతే నేను చూపించట్లేదు. ఓన్లీ పులుసు మాత్రమే. కొబ్బరి మిక్సీ పట్టుకోవాలండి. ఆనియన్స్ కట్ చేసుకొని కడుక్కొని మిక్సీ పట్టుకోవాలి. టొమాటో కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఫిష్ తయారీ విధానం అండి. బౌల్ అయితే పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ అయితే వేసుకున్నాను. దాల్చిన చెక్క, లవంగం అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొబ్బరి వేయాలి. మిక్సీ పట్టుకొని ఉంచుకున్న కొబ్బరి పేస్ట్ అండి. కలుపుకోవాలండి. మిశ్రమాన్ని కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్న పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ వేసుకోవాలి. మూత పెట్టుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి నాలుగైదు. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్ కారం అండి.
అల్లుప్పండి వన్ అండ్ హాఫ్ స్పూన్. మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కచ్చా పచ్చిగా దంచి పెట్టుకున్న టొమాటో ముక్కలే వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. టమాటా మగ్గేంత వరకు సిమ్ములో మూత పెట్టుకొని ఉంచుకోవాలి. టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడైతే మనం ఫిష్ ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. కలుపుకొని ఇప్పుడే కలుపుకోవాలండి. తర్వాత అసలు కొంచెం ఉడికిన తర్వాత అయితే అస్సలు కలుపుకోకూడదు. శుభ్రంగా కలుపుకోవాలండి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, కలిపి చూపిస్తాను. ఇలా కలుపుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. ఇంకా దాంట్లో చింతపండు రసం వేస్తే సరిపోయిద్ది. కాసేపు మగ్గనిద్దామండి. ఇలాగే చింతపండు రసం తర్వాత వేద్దాము. ఇప్పుడు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. తొక్కలు తీసేసి రసాన్ని తీసుకొని వేయాలి. ఇలా కొద్దిగా కలుపుకోవాలండి, అంతే, మరీ ఎక్కువ కాదు, లేకపోతే నుజ్జు నుజ్జు అయిద్ది. ఇలా కొంచెం నీళ్ళు అయితే పడతాయి, నీళ్ళు వేసుకోవాలి. చిన్న కలుపుకోవాలండి. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటే సరిపోయిద్ది, అదే ఉడికిపోయిద్ది. టూ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉప్పు చూసుకొని సరిపడినంత వేసుకోవాలి, రుచికి సరిపడినంత. మనకెంత సరిపో పడిద్దంటే అంత సరిపడినంత వేసుకోవాలి ఉప్పు. కారం అయినా అంతే, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంచెం నార్మల్గా తినే వాళ్ళు ఉంటారు, కాబట్టి చూసుకొని వేసుకోవాలి.
మన కూర అయితే ఇలా ఉడుకుతుందండి. దాంట్లో ఒక స్పూన్ వచ్చేసి గసగసాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను, హాఫ్ స్పూను. చాలా టేస్టీగా ఉండిద్దండి. ఫిష్ తొందరగా ఉడికిపోయిద్దండి. కూర అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. లాస్ట్లో ఫిష్ మసాలా కొద్దిగా వేసుకున్నాము, కొత్తిమీర అండి. ఎంతో టేస్టీ అయిన ఫిష్ పులుసు అయితే రెడీ రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉండిద్ది. మసాలా కొంచెం వేగటానికి కొంచెం టైం పట్టిద్ది, కానీ ఫిష్ అయితే తొందరగా ఉడికిపోయిద్ది ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉండిద్ది ఇలా చేసుకుంటే. అన్నీ కలుపుకొని చేసుకునే కన్నా ఇలా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉండిద్ది. అందరూ చేసుకొని కామెంట్లో తెలియజేయండి. Please like, share, subscribe friends. Bye.